Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిండు జీవితానికి రెండు చుక్కలు, Rajamahendravaram MLA ఆదిరెడ్డి శ్రీనివాస్. పిల్లల నిండు జీవితానికి తల్లిదండ్రులు తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలని రాజమహేంద్రవరం సిటీ MLA ఆదిరెడ్డి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. Rajamahendravaram నగరంలోని ఆర్ట్స్ కళాశాల పక్కన ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్ కంబాలపేటలో నిర్వహించిన Pulse Polio కార్యక్రమంలో MLA ఆదిరెడ్డి శ్రీనివాస్ పాల్గొని చిన్నారికి పోలియో చుక్కలు వేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 5 ఏళ్లలోపు పిల్లలందరికీ పోలియో చుక్కలు వేయడం ద్వారా పోలియో వైరస్ నుంచి పూర్తి రక్షణ లభిస్తుందన్నారు. భారతదేశంలో పోలియోను పూర్తిగా నిర్మూలించడమే లక్ష్యంగా ప్రభుత్వం Pulse Polio కార్యక్రమాన్ని విజయవంతంగా అమలు చేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో UPHC వైద్యాధికారి డాక్టర్ అనూహ్య, Majji Rambabu, Anasuri Srinivas, బర్లా గిరిజ, స్వాతి, సత్యనారాయణ, ధర్మ, దాస్యం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
పోలియో పైన ఒక శ్రద్ధతో, పిల్లల పైన బాధ్యతతో ఈ వ్యాక్సినేషన్ డ్రైవ్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ రోజున ప్రతి పిల్లవాడు 0 to 5 years ప్రతి ఒక్కరికి 2 drops ఈ వ్యాక్సిన్ వేయడం అన్నది బాధ్యత ప్రభుత్వం నిర్వర్తిస్తూ ఉంది. ప్రజలు అదే బాధ్యతను తీసుకొని మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో 0 to 5 years ఉన్న పిల్లలందరినీ కూడా మీకు సమీపంలో ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్స్ అన్నింటినీ కూడా వెళ్ళి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగపరచుకోండి. ఈరోజు ప్రభుత్వం ఈ పోలియో పైన ఒక సమరం కింద ముందుకెళ్తా ఉంది. ఎందుకంటే అందరూ కూడా ఈ ఆరోగ్యకర మానవ వనరులు అన్న వాళ్ళు, ఆ మానవ వనరులు ఆరోగ్యకరంగా ఉన్నట్లయితే సమాజ అభివృద్ధికి వాళ్ళందరూ కూడా సహకరిస్తారు. కాబట్టి ఆరోగ్యకరంగా ఉండడానికి మానవుడుగా అతని ప్రయత్నం అతను చేస్తున్న, ప్రభుత్వంగా మేము చేయాల్సిన కార్యక్రమాలు కూడా చేయాల్సిన బాధ్యత ఉంది. ఆ బాధ్యతని ఈ విధంగా చేస్తూ ఉన్నాం. నా చేతుల మీద కూడా కొంతమంది పిల్లలకి వేయడం జరిగింది. ఇప్పుడు 153 బూత్స్గా ఈ రోజున ఈ నియోజకవర్గంలోని కార్యక్రమం తీసుకున్నారు. ఈ రోజున 153 బూత్స్ వైజ్ చేస్తూ ఉన్నారు. రేపటి నుంచి 2 days ఇంటింటికి కూడా డ్రైవ్ తీసుకుంటారు. పోలియో ఫ్రీ స్టేట్ కింద ఈ రోజున ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దే కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి ముఖ్యంగా ఈ యొక్క హెల్త్ శాఖ మాత్యులు సత్య యాదవ్ గారు అందరూ కూడా ఒక ప్రణాళికబద్ధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. నేను కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనడం ఆనందం, బాధ్యతగా నేను తీసుకుంటూ ప్రజలకు మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. 0 to 5 years ఉన్న పిల్లలందరూ కూడా తల్లిదండ్రులు బాధ్యతగా తీసుకొచ్చి ఆ 2 చుక్కలు కూడా పిల్లలకి వేయించే విధంగా చూసుకోవాలని తెలియచేస్తూ ధన్యవాదాలు.